హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మనం కిచెన్లో ఉన్న ఎంత నీట్గా ఉంచుకునే కూడా మన రైస్లో మాత్రము చుంకు పురుగు పడుతూనే ఉం చుంకు పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా చేయండి. మనకు వన్ ఇయర్ వరకు గ్యారెంటీ అయితే ఇస్తాను నేను. ఎందుకంటే నేను అలా చేశాను కాబట్టి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే ఊరు నుంచి రైస్ ఫస్ట్ సారి వచ్చేటప్పుడు కొంచెం రైస్ అయితే తెచ్చుకున్నాను, ఐదు కిలోలు రాసిన రైసు. అదైతే ఒక డబ్బా స్టోర్ చేసి ఉంచాను. మా ఆయన చూడలేకపోయారు, ఆయన దోశలు చేయడం రాదు కాబట్టి అలాగ ఉంచడం వల్ల ఇది చూడండి పురుగు అయితే ఇలా పట్టిస్తుంది. నేను మళ్ళీ ఇప్పుడు వచ్చి సూత్తడికి పురుగు అయితే బిల్కుల్ మరి అవి పనికిరావు అనమాట, అలాగైపోయింది. సుంకు పురుగు పుల్లి పట్టింది, దూవులు పట్టింది. అయితే దీన్ని ఏం చేయాలి దీన్ని ఏం చేయాలని ఆలోచించి అప్పుడైతే ఈ స్టిక్ అయితే ఉపయోగించాను. చూడండి, మీరు కూడా ఇలా చేయండి, మీకు మాత్రం వన్ ఇయర్ గ్యారెంటీ అయితే ఇస్తాను. ఇప్పుడు ఆ బియ్యం తీసి డబ్బా అయితే నీట్గా తుడిచేసి నేను ఇప్పుడు మళ్ళీ రాసిన బియ్యం తెచ్చాను. అవి అయితే దీంట్లో స్టోర్ చేసి ఎల్లుల్లిపాయలు అయితే దాంట్లో లోన్కి అయితే పెట్టాలి. దాని మీద కొంచెం రైస్ వేసేసి మనము వన్ ఇయర్ ఇలా చేసుకుంటే మాత్రం గ్యారెంటీగా రైస్ అయితే పోదు, పురుగు సుంకు ఏం పట్టదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే నేను ఊరి నుంచి తెచ్చిన రైస్ అయితే తీసేసి దీంట్లో వేస్తున్నాను. చాలామంది తెలియక రైస్ అయితే పోయింది సరేలే అని పడేస్తున్నారు. ఇక్కడ మేమైతే దోశలకి యూజ్ చేస్తాము. ఊర్లోనైతే మా అత్త వాళ్ళు అందరూ అయితే రైస్ ఇదే రైస్ తింటారు. ఎందుకంటే మాకు పొలాలు లేవు కాబట్టి మేము ఈ రైసే తింటాం. నేను ఇక్కడైతే మా ఆయనకైతే పడదు ఈ రైసు, దానికోసమని నేను కొంచెం నేను తింటాను పర్వాలేదు, మా ఆయన మాత్రం తినరు, పిల్లలు తినరు. రైస్ అయితే ఈ రైసు నేను దోశలకు మాత్రమే ఉపయోగిస్తాను. ఊర్లో అయితే కంపల్సరీ ఇదే రైస్ తినాలి, తప్పదు మరి. ఎందుకు పొలం లేదు ఏం లేదు, మనము రైస్ అంతంత రేట్లు పెట్టి కొనలేము కదా, అందుకని ఈ రైసే తింటాం మేమైతే. మీరు కూడా ఇలా చేయండి. స్టోర్ చేసుకున్నప్పుడు నార్మల్ రైస్ కూడా మనం తినేది కూడా బస్తాలు బస్తాలు తెచ్చి ఉంచి దానికి స్టోర్ చేసుకుని డబ్బాలు కానీ గోనంకం కానీ అలాగే ఉంచేస్తారు. ఇలాగనే ఎల్లుల్లిపాయలు ఎక్కువ వద్దండి, రెండు మూడు పెట్టితే చాలు. అవి కూడా ఎల్లుల్లిపాయలు మంచి పెట్టాలి, పోయిన పెట్టకూడదు, పురుగు పెట్టిన పెట్టకూడదు. అవి కూడా చూసుకొని మంచిగా పైన తొక్కాలు తీసేసి అవైతే పెట్టాలి. మీరు ఎక్కువ రేటు కదా ఎందుకు పెడతాము అంటే మనకు అవసరం కాబట్టి మనం పెట్టాలి కంపల్సరీ. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి. నిన్నైతే మా ఆయన ఆకుకూరలు తెమ్మంటే తెచ్చారు. చాలా రోజులైంది ఆకుకూరలు తినలేక, అంటే ఆకుకూరలు అయితే తెచ్చారు. చూడండి అలాగా కుప్పలు కుప్పలు తెచ్చారు. అదైతే నీటి చేసుకొని పాలాకు, మెంతాకు, గోంగూర, కొత్తిమీర తెచ్చారంట. ఇవేమి అలాగా ఒలిసేసి డబ్బాలు వేరు వేరు డబ్బాలు కానీ పెట్టుకుని, కరివేపాకు వేరు వేరు డబ్బాలు కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం రెండు మూడు రోజుల వరకు ఆకుకూరలు అయితే ఏం కావు, అవి ఉంచుకోవాలి. ఇవైతే నేను ఊరి నుంచి తెచ్చాను రేగుపళ్ళు. మీకు రేగుపళ్ళు ఎంత ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, కానీ మా ఊర్లో అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నవి. ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, నేనైతే పంపిస్తాను మీ దగ్గరికి. ఇవైతే చాలా చెట్లు ఉన్నవి, రేగుపళ్ళ చెట్లు మా ఊర్లో అమ్ముతారు, అమ్మిన అమ్మి అమ్ముతారు. కాకపోతే వేరు వేరేలో మాకు అంటే మాకు దగ్గర వాళ్ళు అయినా ఇస్తారు కొన్ని కొన్ని తినడానికి. ఇది వచ్చేసి కొత్తిమీర అనమాట. అలాగా నేను ఒలిసేసి డబ్బాలలో పెట్టేసి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలాగని పెట్టుకుంటే ఆకుకూరలు ఏం పాడవ్వు. చూడండి, నిన్నటికి ఈ రోజుకైతే ఎంత పాడైపోయింది. నాకు ఆకుకూరలు చాలా ఇష్టము. నేను ఆకుకూరలు ఎక్కువ తింటాను, నాన్ వెజ్ కంటే కాయగూర ఎంత ఎక్కువ తింటాను. హెల్త్కి మంచిది మాత్రం. చూడండి మీరు, హెల్త్ కూడా మంచిది. ఇక్కడ రెండు పాయింట్లు, మన ఆరోగ్యం కూడా మంచిది, మనకి అందంగా కనిపించాలంటే ఎక్కువ ఆకుకూరలు అయితే తినాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకేనండి, నేను బెంగళూరులో చాలా రేట్లు ఆకుకూరలైనా ఏ కాయగూరైనా చాలా.